హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Greek Mythology. Greek Mythology అనేది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, చాలా ఫేమస్ మైథాలజీ. ప్రపంచంలో ఉన్న మైథాలజీస్లో one of the most famous mythology అంటే Greek Mythology. ఇది ఎంత ఫేమస్ అంటే మోడర్న్ స్టోరీ టెల్లింగ్ని, లిటరేచర్ని, ఆర్ట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన మైథాలజీ ఏదైనా ఉందంటే అది Greek Mythology. Zeus, Poseidon, Hera లాంటి దేవతలు, హెరాకిల్స్, అఖిలీస్ లాంటి హీరోలు, హైడ్రా, స్పినిక్స్ లాంటి మాన్స్టర్స్ అందరూ ఈ మైథాలజీలో ఉంటారు. వీళ్ళందరి గురించి మాట్లాడుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం, హైప్ బటన్ క్లిక్ చేయండి, share and like my video. So మనం ఒలింపియన్ గాడ్స్ గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. గ్రీక్ మైథాలజీలో చాలా ఇంపార్టెంట్. వీళ్ళందరూ మౌంట్ ఒలింపస్ మీద ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ జ్యూస్, ఈయన స్కైకి థండర్కి దేవుడు, అంతేకాకుండా కింగ్ ఆఫ్ గాడ్స్ అనమాట. హెరా జ్యూస్ భార్య, ఈమె ఫ్యామిలీకి మ్యారేజ్కి దేవత. పోసైడన్ అలాగే సముద్రాలకి రాజు దేవుడు. పోసైడన్ చేతిలో ట్రైడెంట్ ఉంటుంది, వెరీ పవర్ఫుల్ అనమాట అది. అథీనా అంటే గాడెస్ ఆఫ్ వార్ఫేర్. అపోలో అంటే సన్ గాడ్. ఎరిస్ ఏమో god of war god of war. Aphrodite అంటే గాడ్ ఆఫ్ బ్యూటీ. సో ఇలా రకరకాల దేవతలు దేవుళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ చాలా ఫేమస్. వీళ్ళందరూ మౌంట్ ఒలింపస్ మీద ఉంటారు. నెక్స్ట్ హీరోస్ గురించి మాట్లాడుకుందాం. అఖిలీస్, హెరాకిల్స్, ఒడిసిస్, పెర్సియస్ ఇలా చాలా మంది హీరోస్ ఉన్నారు. అఖిలీస్, ఒడిసియస్ అయితే ట్రోజన్ వార్ లో పార్టిసిపేట్ చేశారు. ట్రోజన్ వార్ గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. హెరాకిల్స్ అంటే అందరికీ తెలుసు, రోమన్ భాషలో హెర్క్యులస్ అంటారు. చాలా బలవంతుడు, చాలా శక్తివంతుడు అనమాట. ఎన్నో సాహసాలు చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ ట్వెల్వ్ లేబర్స్ పూర్తి చేయమని దేవుళ్ళు అతనికి ఆజ్ఞాపిస్తే అది కూడా చేశాడు. హైడ్రాని చంపడం, మూడు తలల ఉల్ఫ్ని చంపడం, ఇలాంటివన్నీ చాలా సాహసాలు చేశాడు. నెక్స్ట్ పెర్సియస్. పెర్సియస్ కూడా చాలా ఇంపార్టెంట్ హీరో. అతను ఆ, మెడ్యూసాని చంపి సెటాన్ని చంపాడు, ఆండ్రోమెడా అనే యువరాణిని కాపాడడం కోసం. వీళ్ళందరి మీద సినిమాలు కూడా వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ అఖిలీస్, ఒడిసియస్ మీద సినిమా ట్రాయ్ అనే సినిమా వచ్చింది. బ్రాడ్ పిట్ యాక్ట్ చేసినట్టు చాలా మంచి సినిమా చూడండి. హెర్క్యులస్ గురించి వందల సినిమాలు వచ్చాయి. మీరు హాలీవుడ్ లో ఎన్ని సినిమాలు కావస్తే చూడొచ్చు. పెర్సియస్ అంటే Wrath of Titans, Clash of Titans అని సినిమాలు వచ్చాయి, అవి కూడా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. సో హీరోస్ అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా ఫేమస్ అనమాట. డెమి గాడ్స్ అని కూడా పిలుస్తారు, ఎందుకంటే వీళ్ళందరూ దేవతలకి మనుషులకి పుట్టిన వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ హెరాకిల్స్ ఏమో జ్యూస్ కి ఒక మానవ మహిళకి పుడతాడు. సో వీళ్ళందరినీ డెమి గాడ్స్ అని పిలుస్తారు. నెక్స్ట్ మనం ట్రోజన్ వార్ గురించి చెప్పుకుందాం. ట్రోజన్ వార్ అనేది చాలా ఇంపార్టెంట్ స్టోరీ అన్నమాట గ్రీక్ మైథాలజీలో. హెలెన్ అనే మెనెలస్ భార్య, ఆ, ఎథెన్ ఎథెన్స్ కి రాజైన మెనెలస్ కి భార్య హెలెన్. ఆమె ట్రాయ్ యువరాజు ప్యారిస్ తో కలిసి పారిపోతుంది. సో ఆమెను వెనక్కి తిరిగి తీసుకురావడానికి మెనెలస్ వాళ్ళ అన్నయ్య ఆగమెమ్నాన్ని కలిపి ఒక పెద్ద ఆర్మీని ఆ, కూడగడతారు. అది ఎంత పెద్ద ఆర్మీ అంటే వెయ్యి షిప్పుల్లో ప్రయాణం చేస్తారన్నమాట. వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళలో అఖిలీస్, ఒడిసెస్ కూడా ఉంటారు. సో యులిసెస్, అఖిలీస్ ఎంత ఫేమస్ అంటే అఖిలీస్ కి ప్ర- ఒంటి మీద ఎక్కడ కత్తిగా కత్తి గాని బాణం గాని గుచ్చుకున్నా దెబ్బ తగలదు.
ఎందుకంటే ఆమెకి అతనికి ఆ వరం ఉంటది అనమాట. అంతేకాకుండా యులిసెస్ చాలా తెలివైనవాడు. మొత్తం గ్రీక్ మైథాలజీలోనే తెలివైన వాడి కింద గుర్తింపు పొందినవాడు Ulysses. So Achilles, Ulysses, Ulysses Menelaus ఆగమనంతో కలిసి ట్రాయ్ మీద యుద్ధం చేస్తారు. ట్రాయ్లో యువరాజైన హెక్టార్ని చంపేసి ట్రాయ్ని Trojan war Trojan horse use చేసి దాన్ని పడగొడతారు. ట్రోజన్ హార్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. గ్రీక్స్ అందరూ పారిపోయినట్టు నటించి ట్రాయ్కి గిఫ్ట్ గా ఒక హార్స్ ని, చెక్క హార్స్ ని కట్టిస్తారు అనమాట. కానీ ఎవరికి తెలియదు ఏంటంటే ఆ చెక్క హార్స్ లో చాలా మంది వీరులు దాగి ఉంటారు. సో రాత్రి అవగానే వాళ్ళందరూ బయటకు వచ్చి ట్రాయ్ తలుపులు తెరిచి గ్రీక్ ఆర్మీ లోపల తీసుకొస్తారు అనమాట. సో ఆ రకంగా ట్రాయ్ని డిస్ట్రాయ్ చేస్తారు. ట్రోజన్ ట్రోజన్ వార్ అనేది ముగుస్తుంది. సో హెలెన్ని మళ్ళీ మెనలస్ తీసు తీసుకుని వెళ్ళిపోతాడు వెనక్కి. సో అది ట్రోజన్ వార్. ఈ క్రమంలో అఖిలీస్ చనిపోతాడు. యులిసెస్ తను వెనక్కి ప్రయాణం అవుతాడు. తను ఒక్కడు మాత్రమే చేరతారు, మిగతా వాళ్ళందరూ కూడా చనిపోతారు. అది ట్రోజన్ వార్కి పార్ట్ టూలో ఉంటది అనమాట. సో అందులో అందరూ చనిపోతారు. ఆ సాహసాలు కూడా ఆ, లిఖించబడ్డాయి. సో మనం కొన్ని మాన్స్టర్స్ గురించి మాట్లాడుకుంటే సెర్బెరస్, మినోటార్, హైడ్రా, స్పినిక్స్ ఇవన్నీ కూడా చాలా ఫేమస్ క్రియేచర్స్. మినోటార్ కానీ హైడ్రాన్ అయితే హెరాకిల్స్ చంపుతాడు. సో ఈ ఈ మిన్ ఈ మాన్స్టర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే కొన్ని సిమిలారిటీస్ గురించి మాట్లాడుకుందాం. గ్రీక్ మైథాలజీకి ఇండియన్ మైథాలజీకి ఉన్న సిమిలారిటీస్ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే జ్యూస్ క్రానోస్ స్టోరీ కృష్ణుడు కంసుడు స్టోరీతో రిలేట్ అయ్యి ఉంటుంది. చూడు, క్రానోస్ అనే అతను జ్యూస్ తండ్రి అనమాట. క్రానోస్ కి ప్రాఫెసీ ఏం చెప్పబడుతుందంటే తన కొడుకే తనని అధికారం నుంచి దించేస్తాడని చెప్తారు. సో ఆ క్రానోస్ ఏం చేస్తాడంటే పుట్టిన ప్రతి పిల్లాన్ని మింగేయడం మొదలు పెడతాడు. సో అతని భార్య, క్రానోస్ భార్య ఏం చేస్తుందంటే జ్యూస్ ని దాచేస్తుంది. జ్యూస్ ఏమంటే పెరిగి పెద్దవాడై క్రానోస్ తో యుద్ధం చేసి తన అన్నదమ్ములందరినీ విడిపించి క్రానోస్ ని ఆ టైటాన్స్ ని డిస్ట్రాయ్ చేసి తను అధికారం చేపడతాడు. ఇది కృష్ణుడు కంసుడు స్టోరీకి చాలా సిమిలర్ గా ఉంటుంది. కంసుడు కూడా తన మేనల్లుడి చేత చంపబడతాడని ప్రాఫెసీ వింటాడు. సో కంసుడు ఏం చేస్తాడంటే తను పుట్టిన మేనల్లు అందరినీ చంపేయడం మొదలు పెడతాడు. కృష్ణుడు మాత్రం లాస్ట్ తప్పించుకుని కంసుడిని చంపుతాడు పెద్దవాడే తిరిగి వచ్చి. సో జూస్ కి క్రానోస్ కి కృష్ణుడు కంసుడు స్టోరీకి చాలా సిమిలారిటీస్ ఉంటాయి. మన దాంట్లో స్పిరిచువల్ డెప్త్ ఎక్కువ ఉంటది ఆ, మన మైథాలజీలో. వేరే గ్రీక్ మైథాలజీలో దేవుళ్ళు కానీ డెమిగాడ్స్ కానీ వీళ్ళందరికీ కొంచెం హ్యూమన్ టచ్ ఉంటది అనమాట వాళ్ళ క్యారెక్టర్స్ లో. వాళ్ళు కూడా జలసీ ఉంటది, లవ్ ఉంటది, హేట్ ఉంటది, అవన్నీ కూడా ఉంటాయి. మన దాంట్లో వచ్చేసరికి డెప్త్ ఉంటది, స్పిరిచువల్ డెప్త్ అనేది. నెక్స్ట్ నారదుడు హెర్మెస్ గురించి మాట్లాడుకోవాలి. నారదుడు ఎలా అయితే అన్ని లోకాలు తిరుగుతూ అందరికీ మధ్యన వార్తలు చేరేస్తుంటాడో, హెర్మిస్ అనే అతను కూడా గ్రీక్ మైథాలజీలో ఒక దేవుడు. అతను కూడా ఆ, అన్ని అన్ని లోకాల్లో తిరుగుతూ అందరికీ మెసేజెస్ చేరవేస్తూ ఉంటాడు. అతనికి ఫ్లయింగ్ స్లిప్పర్స్ ఉంటాయి అనమాట, చెప్పులకి రెక్కలు ఉంటాయి. అందుకని అతను ఎక్కడికైనా ఎగురుకుంటూ వెళ్ళిపోగలడు. నెక్స్ట్ ఇంద్రుడు జ్యూస్ గురించి మాట్లాడుకుందాం. ఎలా అయితే జ్యూస్ దేవతలకి రాజు, ఇంద్రుడు కూడా దేవతలకి రాజు. అది కూడా సిమిలారిటీ ఉంది. నెక్స్ట్ జ్యూస్, పోసైడన్, హేడిస్ వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. జ్యూస్ స్కై థండర్ని పరిపాలిస్తుంటే, పోసైడన్ సముద్రాన్ని పరిపాలిస్తుంటే, హేడిస్ మాత్రం పాతాళాన్ని పరిపాలిస్తుంటాడు. ఇది ఎలా సిమిలారిటీ ఉందంటే బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు ఎలా ఉంటారో జ్యూస్, పోసైడన్, హేడిస్ కూడా ముగ్గురు అలా ఉంటారు. యముడు ఎలా అయితే నరకాన్ని పరిపాలిస్తుంటాడో హేడిస్ కూడా నరకాన్ని పరిపాలిస్తూ వచ్చే వాళ్ళందరికీ శిక్షలు విధిస్తూ ఉంటాడు. సో ఇవన్నీ కూడా రకరకాల సిమిలారిటీస్ మనకి గ్రీక్ మైథాలజీకి ఇండియన్ మైథాలజీకి ఉన్నవి. ఇంకా చాలా సిమిలారిటీస్ ఉన్నాయి, ఇంకా చాలా చెప్పుకోవచ్చు. Greek Mythology చాలా పెద్దది, ఎన్ని స్టోరీస్ అయినా చెప్పుకోవచ్చు మనం. చాలా మంది హీరోస్ ఉన్నారు, డెమిగాడ్స్ ఉన్నారు, దేవతలు ఉన్నారు, రకరకాల క్రియేచర్స్ ఉన్నాయి. వీటన్నిటి గురించి కూడా మాట్లాడుకోవచ్చు. సో బ్రీఫ్గా చెప్పాను, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. మీకు తెలిసిన డెమిగాడ్స్, మీకు ఇష్టమైన డెమిగాడ్స్, దేవతలు, మాన్స్టర్స్ ఎవరైనా ఉంటే ఆ పేర్లు కూడా కామెంట్స్లో తెలియజేయండి. Think with Prudhvi నన్ను ఎంకరేజ్ చేయండి. Please like, share and subscribe. అలాగే హైప్ బటన్ కూడా కొత్తగా వచ్చింది, ప్రెస్ చేయండి. Thank you, ఉంటాను, బాయ్. Think with Prudhvi.